అందరి గుడిని. రేపు జరగ తొలి ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ సంప్రదాయకంగా చాలామంది స్త్రీలు ఏం చేస్తారంటే జుట్లు అనేది అంటే మొత్తం వదిలేసి అలా పువ్వుల కన్నా మంచిగా చక్కగా జడ అల్లుకొని మంచిగా మార్నింగ్ పూటనే లేచి ఫోర్కి అలా చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా చక్కగా అలంకరణతో మంచిగా ఫ్లవర్స్తో దేవుని ప్రతి గుళ్ళల్లో పోయి దేవుణ్ణి స్తుతించి అయ్యగారులతో పూజలు పునస్కారాలు చేయించుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ధ్యాన స్థితిలో కూర్చుంటే మంచిగా దేవశక్తి అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు మీరు కొబ్బరికాయలు కొట్టినా కొట్టకపోయినా కానీ మళ్ళీ చాలా మంది ఏం చేస్తారంటే తీర్థప్రసాదం చేతిలో తీసుకొని శిరస్సులో చల్లు పోసుకుంటారు. చాలా పెద్ద తప్పండి. ప్రతి ఒక్క అయ్యగారు ప్రతి ఒక్కరికి చెప్పలేరు. కానీ మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏంటంటే ఆ తీర్థం తాగిందంటే అంటే మనకు ఏదన్నా ఉన్నా పోవాలన్నా తీర్థం మన దేవుని ప్రసాదం లాంటిది కాబట్టి మనకు అది కడుపులో పోయి మనసుకు రాసుకుంటే చాలా పుణ్యం అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది విగ్రహాల మీద వాటర్ అనేది చాలా పోస్తారు. ఏంటంటే విగ్రహాల మీద వాటరు, కుంకుమ ఇలా అనేక రకాలుగా అంటే అలా చేస్తారు. అది చేస్తే ఏంటంటే విగ్రహాలు అనేవి ఖరాబ్ అయ్యే ప్రభావం ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైనా స్త్రీలు పురుషులు కానీ విగ్రహాలను తాకకూడదు. తాకితే ఏంటంటే అది మనకు మంచిది కాదు. ఎందుకంటే మనం బయట ఎన్నో అన్నీ చేసి వస్తాం కాబట్టి ఏదైనా దూరం నుంచి మొక్కుకొని అలా దీపాలను అలా పెట్టి మనం మంచిగా ముట్టించి మంచిగా ఆ ఆ దీపం దాన్ని మనం కళ్ళకు అద్దుకుంటే మంచిగా శక్తి అనేది వస్తుంది. దేవుని కృప అనేది ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు దేవుళ్ళను ఆశీర్వాదంతో ఉండాలని కోరుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు అలా చేయకూడదు. ఎందుకంటే ఏ టెంపుల్ ఏమైనా ఇప్పుడు చూడండి, శివల శివుని లింగం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు చెట్టులు ఎత్తుకొని జిన్ను పాయింట్లు ఇలా కాకుండా మంచిగా ఒక పంచెతోటి అట్లా షర్ట్ ఇప్పి దే దాన్ని ప్రార్థించి ఒక్క ఒక రెండు బొట్లు ఆ దేవుని కాని చుక్కలని మనం కళ్ళకు అద్దుకొని మనసుకు రాసుకుంటే చాలా పుణ్యం అని ఉంటుంది. అందుకనే తొలి ఏకాదశి శుభాకా అందరికీ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అలా మంచిగా మన ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు యోగా నిద్రలో ఒక టెంపుల్లో ఒక పది నిమిషాలు యోగా నిద్ర చేస్తే మనకు చాలా శక్తి అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు పోవాలని కోరుకుంటాను. Thank you. My name is Bhaskar, yoga master, public garden. Thank you.